ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని నిండైన మెండైన ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును మెండుగా నిండుగా కలిగి మీరు సంపూర్ణ సంతోషముతో ఆయన సన్నిధిలో ఆనందించునట్లుగా కృపకు పాత్రులగుదురుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్యమును ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడో వచనము నుండి చదువుకుందాం. ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడో వచనములు. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయుమనెను. పై భాగంలో శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద ఉండును. ప్రియులారా, అద్భుతమైన ఈ వాగ్దానము శ్రేష్టమైన ఆయన సంరక్షణను, ఆయన కాపుదలను మనకు జ్ఞాపకం చేస్తుంది. శాశ్వతుడైన దేవుడు. ప్రియులారా, దేవుడు అనగా శాశ్వతుడు. ఆయన యుగయుగములు తరతరములు జీవించువాడు, ఏకరీతిగా ఉండువాడు, మారనివాడు. ఆయనకు ఆరంభము లేదు, అంతము లేదు. ఆయనే ఆరంభం, ఆయనే అంతం. ఆయననెవ్వరూ సృజించలేరు, ఎవ్వరూ నశింపచేయలేరు. ఆయన శాశ్వతుడగు దేవుడు, నిత్య నివాసి అని కూడా వాక్ వాక్య భాగంలో చెప్పబడుతోంది. కానీ దేవుడు యుగయుగాలు తరతరాలు జీవించేటువంటి వాడు. అంతేకాక ఆయన సర్వశక్తి కలిగిన వాడు, సర్వాధికారము కలిగిన వాడు, సర్వజ్ఞాని అయినటువంటి వాడు. ప్రియులారా, ఆయన ఓమ్నిపోటెంట్, ఓమ్నిసైంట్, ఓమ్ని ప్రజెంట్. ఇటువంటి శాశ్వతుడగు దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు అని ఇర్మియా ముప్పై ఒకటి అధ్యాయం మూడో వచనంలో చూడగలం.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని సెలవిచ్చారు దేవుడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచనములో ఆయన వారిని అంతము వరకు ప్రేమించెను అని యేసుక్రీస్తు వారి గురించి శిష్యుల గురించి చెప్పబడుతుంది. అంతము వరకు ప్రేమించేవాడు. కాబట్టి శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలం అనగా ఆయన నిన్ను తన నివా తనలో ఉంచుకునేవానిగా ఉన్నాడు. శాశ్వతుడగు దేవుడు నీకు నివాస స్థలం అనగా ఒక ఇల్లు మనకు నివాస స్థలంగా ఉన్నట్లు, ఒక కోట మనకు నివాస స్థలంగా ఉన్నట్లు శాశ్వతుడగు దేవుడు నీకు నివాస స్థలం. కనుక శాశ్వతుడగు దేవుడు బలమైన పరాక్రమ గలవాడు, సర్వశక్తి గలవాడు, సర్వాధికారం గలవాడు. నీకు ఆశ్రయంగా ఉంటే, నీకు కోటగా ఉంటే, నీకు నివాసముగా ఉంటే నీ భద్రతను ఎవరు భంగం చేయగలరు? నిత్యముగా నుండు ఆయన బాహువులు నీ క్రింద ఉండును అని చెప్పబడుతోంది. నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును. కనుక ఆయన బాహువులు నిత్యముగా ఉండేవి, నిన్ను ఎత్తి పట్టుకునేవి, నిన్ను హెచ్చించేవి, నిన్నెంతగానో భద్రపరిచేవి. చూడుము, నిన్ను నా అరచేతులలో చిక్కుకొని చెక్కుకొని ఉన్నాను అన్నారు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచి మరచున మరచిన మరచును గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అన్నారు దేవుడు. ఎంత అద్భుతం ప్రియులారా! ప్రభువునందు విశ్వాసముంచే లేక ఆ దేవునిని తమకు దేవునిగా కలిగినటువంటి వారికి కలిగి కలిగే భద్రత, క్షేమము అది వర్ణనాతీతం. కనుక ఇట్టి శాశ్వతుడగు దేవుని నీకు నివాస స్థలంగా చేసుకునుట ఇది ప్రాముఖ్యమైన విషయం. ఆయనలోనికి వచ్చుట, ఆయనను అంగీకరించుట, నీ రక్షకునిగా నీ ప్రభువుగా అంగీకరించుట. ప్రభు యేసుక్రీస్తు వారిని చూడండి, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను.
అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటిమి అని చెప్తున్న వాక్య ప్రకారం ఆ శాశ్వతుడు దేవుని యొక్క శాశ్వతమైన మాట, మారని మాట శరీర రూపాన్ని ధరించి ఈ లోకంలో రక్తమాంసములు కలిగిన మన పాపములన్నిటికీ పరిహారము చేయుటకై ఆయన కల్వరి సిలువను ఎక్కిన వానిగా, ఆ సిలువలో మన పాప శిక్ష యావత్తు భరించిన వానిగా చూస్తూ ఉన్నాం. మరణించిన ప్రభు మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఇదిగో యుగ యుగములు సజీవునిగా ఉన్నాను అన్నారు. కనుక శాశ్వతుడు ప్రభువు యేసుక్రీస్తు వారు ఆయన నిన్ను నన్ను చేతులు చాపి పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి. తలుపు తట్టుతున్నాడు, తలుపు తీయండి. ఇదిగో నే తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనము చేయుదు అంటున్నాడు. సహవాసం కలిగి ఉంటాను, మీ హృదయపు తలుపు తెరిస్తే నేను మీలోనికి వస్తాను అంటున్నాడు. కనుక శ్రేష్టమైన ఈ ఆలోచనను మనం త్రోసిపుచ్చక మన హృదయపు తలుపులు తెరిచినట్లయితే శాశ్వతుడైన యేసుక్రీస్తు వారు ఒకప్పుడు ఉన్నాడు, తర్వాత మనతో మన భూమి మీద ఉండినాడు, ఇక ముందును ఉంటాడు. అటువంటి శాశ్వతుడైన యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకుంటే నీవు శాశ్వతమైన నిత్య జీవాన్ని పొందే వ్యక్తిగా ఉంటావు. నా యందు విశ్వాసముంచువాడు నశింప నశింపక నిత్య జీవమును పొందును. ఐదో అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో. కాబట్టి యుగ యుగాలు ఉండే జీవితాన్ని నువ్వు అనుభవించగలవు. మనకు అనుగ్రహిస్తున్నాడు ఆయన. శాశ్వతుడు దేవుడు మనకు శాశ్వత జీవాన్ని ప్రసాదించేందుకొరకే ఆయన మరణానుభవం గుండా వెళ్ళాడు. ఎందుకు మరణం గుండా వెళ్ళాడు? మనం పాపం యొక్క జీతం మరణాన్ని పొందేవారికి ఉన్నాం కనుక. మన పాపం వల్ల మనకొచ్చే మరణం, ఆ రెండవ మరణం, అగ్నిగంధకాలతో మండే గుండం, దాని నుంచి మనం రక్షించాలని మన మరణాన్ని ఆయన తీసుకున్నాడు. ఆయన జీవాన్ని మనకిచ్చాడు. ఆ నిత్య జీవాన్ని మరి నీవు కూడా పొందితే, ఆ ప్రభువుని అంగీకరిస్తే, ఆయన చేసిన రక్షణా కార్యమునందు విశ్వాసం ఉంచితే, ఆ రక్తములో నేను కడిగి శుద్ధి చేయమని అడిగితే ఆ నిత్య జీవం నీదవుతుంది. పాపం యొక్క జీతం మరణం అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవమని. ఈ నిత్య జీవాన్ని ఎవరు పొందుతారో వారందరూ దేవుని వారు, ఆయన వారివాడు. కనుక తనలోనికి వచ్చిన, తన యందు విశ్వాసం ఉంచిన ఈ నిత్య జీవమును పొందిన ఈ ప్రజలను శాశ్వతుడగు దేవుడే కాపాడి భద్రపరిచేవానిగా ఉన్నాడు అని స్పష్టంగా వాక్య భాగం సెలవిస్తోంది. ఆ యోబు గ్రంథము పదకొండవ అధ్యాయంలో, యోబు పదకొండవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో, నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు, సురక్షితముగా పండుకొందువు. తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనంలో చూచినట్లయితే, తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనంలో, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. బంధకాల నుంచి విడిపిస్తాను, అతని గొప్ప చేస్తాను అంటున్నాడు. నూట పన్నెండవ కీర్తనలో కూడా, నూట పన్నెండవ కీర్తన ఏడవ వచనంలో, వాని హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు. నూట ఇరవై ఐదో కీర్తన మొదటి వచనంలో చూసినట్లయితే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు, నిత్యము నిలిచే సీయోను కొండవలే ఉందురు. మొదటి అధ్యాయం సామెతలు ముప్పై మూడో వచనంలో చూసినట్లయితే, ముప్పై ఆ ముప్పై మూడవ వచనం, నా ఉపదేశమును అంగీకరించిన వాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో కూడా, నీవు పండుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఇంత క్షేమం, ఇంత భద్రత మనకు అనుగ్రహించేవానిగా ఉన్నాడు దేవుడు. కనుక శత్రువు ఏ విధంగా ప్రయత్నించినా మనం జయించలేడు, మన దరిదాపు కూడా వాడు రాలేడు రాలేడు. ఒక బాటసారి ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉంటున్నట్ట. తన ఒంటె మీద ప్రయాణం చేస్తున్న ఈ వ్యాపారి ప్రతిదినము తనను వెంబడిస్తున్నటువంటి ఎడారి దొంగలను గురించి తనకు తెలియదు. ఒకరోజు రాత్రి వాళ్ళు పట్టుకోగలిగారు. పట్టుకొని ఇతడు భయపడుతుండగా అంటున్నారు, చూడు, నీ యొద్దున్న ఏ ధనము మాకొద్దు, కానీ నీ దగ్గర రహస్యం ఉంది, అదేమిటో చెప్పు అన్నారు. నా దగ్గర రహస్యమా? అవును, నువ్వు రాత్రికి రాత్రే దుర్భేద్యమైన కోట కట్టుకుంటున్నావు నీ చుట్టూ. చాలా దినాల నుంచి మేము నీ ప్రయత్నం చేస్తున్నాము, కానీ నిన్ను పట్టుకోలేకపోయాం.
అదేమిటో చెప్పు అన్నాడు. ఎట్లా, నాకు తెలియదే అది. సరే, మీరు ఇవాళ ఎలా పట్టుకున్నారు అంటే, నీ కోట గోడల్లో బీటలు ఏర్పడ్డాయి కాబట్టి మేము దూరి రాగలిగాం అన్నాడు. అప్పుడు అర్థమైంది, నేను దేవునికి ప్రార్థన చేయకుండా నిద్రించాను కనుక నా కోట బలహీనమైంది అని. ఒక యవనస్తుడు చాలా కీడును చేస్తూ తిరుగుతుంటే మరొక భక్తి కలిగిన యవనస్తుడు తన్ని గద్దించి, చూడు కృష్ణమూర్తి, నువ్వు ఇలా చేయటం మంచిది కాదు, నీ తల్లిదండ్రులు కష్టపడి ధనాన్ని పంపిస్తుంటే నీవిట్లా నీ జీవితాన్ని పాడు చేసుకోవటం మంచిది కాదు, యేసు ప్రభువు నమ్ముకో, నీ పాప జీవితాన్ని విడిచిపెట్టు అని చెప్తే, ఓహో నీ సంగతి చెప్తానులే అని ఒక భూత వైద్యుని దగ్గరకు వెళ్ళి వీడిని చంపేయమని డబ్బులు ఇచ్చాడు. ఆ భూత వైద్యుడు ఒక దయ్యాన్ని పంపాడు. ఈ దయ్యము తెల్లవార్లు తన యొక్క రాత్రంతా వాని గది చుట్టూ తిరిగి ఉదయం వచ్చి మళ్ళా భూత వైద్యుని మీద పడిందిట. అంటోందిట, నువ్వు నన్ను పంపితే సరైన స్థలాన్ని పంపాలి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళిన అతని చుట్టూ వెలుగు ప్రకాశిస్తా ఉంది, నేను ఎట్లా సమీపించగలను అని ఆ వాడి మీదే పడిందిట. ప్రియులారా, భూత వైద్యాలు కానీ మరి ఏ శత్రువుకు నీ మీద జయం పొందలేడు. నా మీద కూడా ఇక్కడుండగానే పదివేలు ఇచ్చి భూత వైద్యుని తెచ్చి ఆ క్రియలని చేయించారు. ఉదయం నేను లేచేసరికి గుమ్మం ముందు రక్తము చిలకరించబడి ఉంది. ఆ నిమ్మకాయలు, తర్వాత అన్నము, రంగురంగుల బియ్యం అన్ని పెట్టి పెట్టి ఉన్నాయి. నా బండి మీద రక్తం పోసి ఉంది. పదివేలు ఇచ్చారట భూత వైద్యునికి నన్ను చంపాలని. నాకేమీ కాలేక మొత్తం చీపురు తెచ్చి మొత్తం ఊడి చేసేసి బయటికి నా పరిచర్యకు వెళ్ళిపోయి నాకేం కాలేగా. దేవుని ప్రజలకు దేవుని సంరక్షణ చుట్టూ ఉంటుంది. ఏ సాతాను, ఏ దయ్యాలు ఎవ్వరు ఏమి చేయలేరు. ఎందుకని? దైవశక్తి వారి చుట్టూ ఉంటుంది. ప్రియులారా, నీవును యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే ఈ గొప్ప అనుభవం నీదిగా అవుతుంది. ఇది సత్యం, ఇది అనుభవేద్యం. యేసుక్రీస్తు వారిని గురించి చెప్పబడుతుంది, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు లోకం వారిని జయించి ఉన్నారు అంటాడు. ఐదో అధ్యాయం మొదటి యోహాను నాలుగో వచనంలో మీరు మీరు లోకమును జయించుదురు, మీ విశ్వాసమే, మీ లోకమును జయించు విజయం మీ విశ్వాసమే అంటారు. ప్రభువైన యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి, ఏ శత్రువు మీ సమీపానికి రాలేడు. మీరు భద్రతలో కాపుదలలో ఉంటారు. ఆయన యందు మీరుంటారు, ఆయన కోటలో మీరుంటారు. యెషయా గ్రంథంలో చెప్పబడుతుంది, ఆ ముప్పై మూడవ అధ్యాయం అనుకుంటాం, ఆ ఆ శిలలు నీ కోటగా ఉంటాయని చెప్పబడుతుంది. ఇట్టి భద్రత, ఇట్టి క్షేమం నీకు కావాలి. యేసుక్రీస్తులోనే లభ్యం అది. కనుక నేడే ఆ యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకుంటే శాశ్వతులకు దేవుడు నీకు నివాస స్థలంగా ఉంటాడు. నిత్యమైన బాహువులు నీ క్రింద ఉంటాయి. శత్రువును వెళ్ళగొట్టమంటున్నాడు ఆయన. శత్రువుని కాళ్ళ కింద చితకు తొక్కుతాడు ఆయన. అట్టి అనుభవంతో ఆనందింతురుగాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో మీరిచ్చిన నీ సన్నిధిగా స్తోత్రాలు. ప్రజలను ఆశీర్వదించండి. ఇట్టి అనుభూతితో ఆనందముతో నిన్ను చేరి యుగయుగాలు నీతో ఉండే ధన్యతను ప్రసాదించండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మిమ్మల్ని ఆవరించునుగాక. ఆమెన్, ఆమెన్.